ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. అనగనగా ఒక జమీందారు రైతుకి ఒక నుయ్యి అమ్మాడు. ఆ రైతు మర్నాడు నూతిలో నీళ్లు తీసుకోవడానికి వెళితే జమీందారు ఆపేశాడు. నేను నీకు నుయ్యి అమ్మాను, కానీ అందులోని నీళ్లు అమ్మలేదుగా, అవి నావి. ఆ నీళ్లు కావాలంటే తగిన రొక్కం ఇచ్చి నీళ్లు తోడుకో అన్నాడు. రైతుకి జమీందారు వేసిన ఎత్తుపై కోపం వచ్చింది. జమీందారికి రైతుకి గొడవ మొదలైంది. మధ్యవర్తిగా బీర్బల్ని సమాధానం చెప్పమన్నారు. బీర్బల్ కొంచెంసేపు ఆలోచించి జమీందారుతో ఇలా అన్నాడు. సరే, నువ్వు నుయ్యి ఒక్కటే అమ్మావు, నీళ్లు అమ్మలేదని ఒప్పుకుందాం. కానీ అలా అయితే నీకు నూతిలో నీళ్లు పెట్టుకునే అర్హత లేదు. నీ నీళ్లన్నీ వెంటనే ఇంకెక్కడికైనా మార్చుకో, లేదా నీళ్లు పెట్టుకుంటున్నందుకు రైతుకి నువ్వే అద్దె ఇవ్వాలి అని బీర్బల్ తీర్మానం చెప్పాడు. బీర్బల్ తెలివితేటల మూలంగా తన దగా విఫలమైందని జమీందారికి అర్థమైంది. గొడవ మానేసి నూతిలోని నీళ్లు కూడా రైతువే అని ఒప్పుకున్నాడు. శ్రీమాత్రే నమః.